హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to Anu signature 999. ఇవేంటో కాదు, మొక్కజొన్న బూరెలు. సీజన్లో మనకి ఈ సీజన్లో మొక్కజొన్నలు దొరుకుతాయి కదా, దీంతో స్వీట్ తీసుకొచ్చేసాను. మొక్కజొన్న బూరెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కార్న్ని మనము ఇలా ఒలుసుకోవాలన్నమాట. ఒలుసుకొని చక్కగా అన్నీ శుభ్రం చేసి పెట్టేసుకోవాలి. దాంట్లో పీచు లేకుండా శుభ్రం చేసి పెట్టేసుకోవాలి. తర్వాత మనకు తగినంత బెల్లాన్ని ముందు నలగొట్టేసుకోవాలి. మెత్తగా నలగొట్టేసుకున్నామంటే మిక్సీ పట్టేటప్పుడు దానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనకి ఎంతైతే బెల్లం కావాలో, ఎంతైతే స్వీట్ కావాలో అంత బెల్లంని నేను వేసేసుకోవాలి. నేను కొంచెం పావు కేజీలో సగం వేసుకున్నాను. ఇవి పైన మొక్కజొన్నలు వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. దీన్ని ఎలా పట్టాలి అంటే కచ్చా పచ్చాగా పట్టేసుకోవాలి. నేను ఇది కాకుండా ఇంకోసారి మళ్ళీ ఇది రెండోసారి సెకండ్ టైం కూడా పట్టుకున్నాను. మొత్తానికి కలిపి ఫస్ట్ టైం సెకండ్ టైం కలిపి నేను పావు కేజీలో సగం బెల్లం వేసుకున్నాను. చూడండి, టోటల్లీ ఇలా వచ్చేసింది. దీన్ని కచ్చా పచ్చాగా పట్టుకున్నాను, మెత్తగా పట్టుకోలేదు. ఓకే, ఇప్పుడు ఒక బాండీలో నూనె తీసేసుకొని మనకు డీప్ ఫ్రైకి సరిపడా తీసేసుకొని దాన్ని బూరెల్లాగా వేసుకోవాలి. అంటే గారెలు వేసినట్టు వేసి, గారెల్లో మధ్యలో హోల్ పెడతాం కదా, అలా పెట్టకుండా జస్ట్ ఇలా వేసేస్తూనే మనకి మొక్కజొన్న బూరెలు రెడీ అనమాట. దీన్ని మనం హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. హైలో పెడితే మాడిపోతుంది, లోపల ఉడకదు. అదే మీడియంలో పెట్టాము అంటే మొత్తం చక్కగా లోపలిది కూడా ఉడుకుతుంది. చిన్నగా అటు ఇటు తిప్పేసుకొని చక్కగా ఎర్రగా కాలేంత వరకు మనం ఉంచేసుకోవాలి. ఎందుకు అంటే త్వరగా లోపలిది కూడా కాలాలి కాబట్టి ఎర్రగా కాలేంత వరకు ఉంచేసుకోవాలి. ఫైనల్లీ ఇలా వచ్చేసింది మొక్కజొన్న బూరెలు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దీంట్లో మీరు ఇలాచీ అను పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను అవి స్కిప్ చేసేసి ఓన్లీ బెల్లం ఇవే వేసాను. అవి కూడా వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ప్లీజ్ ట్రై చేసి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్.